ఒక పార్టీ లేదా ఒక నాయకుడు ఓడిపోయిన తర్వాత ఆ పార్టీ నుంచి చాలామంది వెళ్ళిపోవడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే గెలిచిన ఎమ్మెల్యేలు అయితే, ఓడిపోయిన పార్టీకి సంబంధించిన గెలిచిన ఎమ్మెల్యేలు అయితే తమ నియోజకవర్గానికి సంబంధించి నిధులు రావు అని కావచ్చు, ఇంకోటని కావచ్చు, ఇంకోటని కావచ్చు వెళ్ళిపోతూ ఉంటారు రాజకీయ భవిష్యత్తు కోసం. కానీ బాలినేని ఓడిపోయారు. ఓడిపోయినటువంటి వ్యక్తి కూడా వెళ్ళిపోతున్నారు, ఈరోజు వెళ్ళిపోయారు, జనసేనలో చేరే పరిస్థితి కనిపిస్తుంది. మరి ఈ టైంలో ఎందువల్ల దీన్ని జగన్మోహన్ రెడ్డి జీర్ణించుకోలేకపోతున్నారంటే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వెళ్ళిపోవడం వేరు. balineni srinivasa reddy అత్యంత సన్నిహితుడు జగన్మోహన్ రెడ్డి, చుట్టం కూడా అవుతారు. సో అట్లాంటి వ్యక్తి వెళ్ళిపోవడం అనేది జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం తీసుకోలేని పరిస్థితి. ఎందుకంటే జిల్లా వ్యాప్తంగా మీకు ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఒక strongest, one of the strongest లీడర్గా బాలినేని కనిపిస్తుంటారు. మరి అట్లాంటి వ్యక్తి వెళ్ళిపోవడం ఏంటి అనేది సహజంగా వైసీపీకి సంబంధించినటువంటి శ్రేణుల్లో ఇబ్బందికర పరిస్థితి. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా డెఫినెట్లీ ఒక బిగ్ నాయకుడిని కోల్పోయినట్టే వైసీపీ, అందులో ఏమాత్రం సందేహం లేదు. ఆయన ఇప్పుడు ఏ పార్టీకి వెళ్తే ఆ పార్టీకి ఆ బలం వచ్చినట్టు. కానీ ఎలక్షన్ టైంకి వచ్చేసరికి ఏమైందంటే, మొన్నదే కదా, ఎంత వైసీపీ తోపు ఏ తురుము అనుకున్నా టీడీపీ గెలిచింది. ఎలక్షన్ టైంకి ఏ ఫ్యాక్టర్స్ వర్కౌట్ అవుతున్నాయి అనేది ఇంపార్టెంట్. అక్కడ జగన్ లేకపోతే చంద్రబాబు అనేది కూడా పోతుంది. సో అలాంటప్పుడు ఇక బాలినేని ఇంకోళ్ళు ఇంకోళ్ళు అనే ఉంది. అయితే ఒకటి మాత్రం ఇక్కడ చాలా స్పష్టంగా మనకి ప్రకాశం జిల్లా నుంచి అందుతున్న సమాచారం ఏంటంటే, ఒంగోలు ఎస్పెషల్ ఒంగోలు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరు పార్టీ మారినా సరే, బాలినేని కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఎవరు పార్టీ మారి వెళ్ళినా సరే ఎట్టి పరిస్థితుల్లో క్యాడర్ మాత్రం జగన్ వైపే ఉంటాము. బాలినేనికి సంబంధించినటువంటి అత్యంత క్లోజ్గా ఉండే అనుచరులు కూడా చెప్తున్నటువంటి మాట ఇదని తెలుస్తుంది. అంటే ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి హోప్ ఇస్తున్నారు జనాలకి. అప్పుడే ఎలక్షన్ పూర్తయి కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగు నాలుగో నెల ఇంకా. సో ఈ టైంలో అప్పుడే జగన్మోహన్ రెడ్డి ఒక ఒక తోపు లాంటి నాయకుడు పార్టీ మారిపోయినా కూడా ఆయన చుట్టూ ఉండేటువంటి నైంటీ పర్సెంట్ ఆఫ్ the అనుచరగణం party వైపు నిలబడేలా చేయగలుగుతున్నారంటే డెఫినెట్లీ జగన్ మార్క్ రాజకీయమే అంటూ వైసీపీకి అనుకూలంగా ఉండేవాళ్ళు, జగన్ అభిమానించే వాళ్ళు చెప్తున్నారు. మరి మీకేమనిపిస్తుంది? బాలినేని వెళ్ళిపోయినా పర్వాలేదని మీరు అనుకుంటున్నారా? అట్లాంటి నాయకుడిని ఇంకొకరిని తయారు చేసేటువంటి సీన్ జగన్మోహన్ రెడ్డికి ఉందా? లేక బాలినేని వెళ్ళిపోవడం అనేది వైసీపీకి నష్టం, వైసీపీకి నష్టం లేదా జగన్ ఇంకో నాయకుడిని తయారు చేయగలరు? ఈ రెండిట్లో ఒకే ఒక్క పదాన్ని మీరు కామెంట్ చేయండి. ఎందుకంటున్నానంటే ప్రజలు ఏమనుకుంటున్నారు, ముఖ్యంగా వైసీపీ వాళ్ళు ఏమనుకుంటున్నారు, జగన్ అభిమానించే వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది balineni srinivasa reddy తెలియాలి, జగన్కి కాదు. కాబట్టి బాలినేని వరకు, ఆయన అసిస్టెంట్ వరకు, పిఎల్ వరకు ఈ వీడియో వెళ్ళేలా చూసే బాధ్యత నాది. కానీ కింద సరైనటువంటి అభిప్రాయం తెలియజేసే బాధ్యత మీది.